అందరికీ వందనాలు. నా పేరు సత్యవచన్. నేను చెప్పబోయేది కీర్తన గ్రంథ వివరణ. BIBLE నందు రాయబడిన గ్రంథాలలో 19వ గ్రంథం కీర్తన గ్రంథం. ఇందులో 150 అధ్యాయాలు ఉంటాయి. పాత నిబంధనలో ఉన్నవారు రాసిన పాటలను ఒక దగ్గరకు చేర్చిన గ్రంథమే కీర్తన గ్రంథం. దేవుణ్ణి స్తుతించడానికి ఆనాటి భక్తులు రాసినవి, ఆయన శక్తి కాపుదల సామర్థ్యం తెలియజేయడానికి పాడిన పాటలే కీర్తనలు. ప్రవక్తలు, రాజులు, నీతిమంతులు వారికి దేవుని సహాయం గురించి కీర్తించి రాసినవి ఇందులో మనకు కనిపిస్తాయి. కీర్తన గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. దేవుని కొరకు పాడిన దావీదు కీర్తనలు, దేవాలయంలో దేవుని స్తుతించుటకు రాసి పంపిన కీర్తనలు, పరిస్థితులలో దేవుని సహాయం గురించి పాడుట, దేవునికి నచ్చినవి నచ్చనవి తెలిపే కీర్తనలు, ప్రార్థనా కీర్తనలు, జీవిత విధానాలు తెలిపే కీర్తనలు, దేవుణ్ణి గణపరిచే పాటలు, యేసుక్రీస్తు వారి రెండవ రాకడ గురించి కీర్తనలు. అందరూ దేవుడు మనకిచ్చిన నోటితో జిహ్వా ఫలము అర్పించుటకు నోటితో కీర్తించాలి. అందరికీ వందనాలు.